గత కొద్ది రోజులుగా వైసీపీ అధినేత జగన్కు ఎమ్మెల్యే రోజాకు మధ్య వివాదాలు, గొడవలు వస్తున్నాయని అనేక ప్రచారాలు చేస్తున్నాయి పచ్చపత్రికలు, ఆస్థాన మీడియాలు, సోషల్ మీడియా పచ్చ పేజీలు. అయితే దీనిపై mla roja మాట్లాడారు. పచ్చ ప్రచారంపై తీవ్ర స్థాయిలో ఆమె విమర్శించారు. నారావారి నరకాసుర పాలనలో ఆడవారికి రక్షణ లేకుండా పోయిందని ఆమె ధ్వజమెత్తారు. సీఎం ధనార్జనే లక్ష్యంగా మద్యం పాలసీ చేశారని, మద్యం విధానాల వల్ల మహిళల జీవితాలు బలవుతున్నాయంటూ ఆమె మండిపడ్డారు. నారా chandrababu పేరును సారా chandrababu నాయుడుగా మార్చుకోండి అంటూ ఆమె కొత్త పేరును సూచించారు. ప్రజలకు మంచినీళ్లు ఇవ్వలేరు కానీ మద్యం ఇచ్చేస్తున్నారని, కొత్త మద్యం పాలసీతో ఎన్ని వందల కోట్లు వసూలు చేశారో ప్రజలకు అర్థం అవుతోందని ఆమె ఫైర్ అయ్యారు. మద్యం పాలసీ ద్వారా వచ్చిన దాంట్లో సీఎం chandrababuకు, ఆయన కుమారుడు లోకేష్కు ఎంత వాటా వచ్చిందో తెలపాలన్నారు. chandrababu కంటే సిగ్గుమాలిన సీఎం ఎవరైనా ఉంటారా? తాగుబోతులంతా కూర్చొని తీసుకున్న బార్ల పాలసీ అంటూ ఆమె విరుచుకుపడ్డారు. రాష్ట్రంలో స్కూళ్లను మూసి బార్లను తెరవడమే బాబు విజన్ అని ప్రశ్నించారు. రాష్ట్రాన్ని మధ్యాంధ్రప్రదేశ్గా చేస్తున్నారంటూ వెంటనే బార్ల పాలసీని వెనక్కి తీసుకోకపోతే ఉద్యమం తప్పదు అని ఆమె హెచ్చరించారు. జయంతికి వర్ధంతికి తేడా తెలియని లోకేషా జగన్కు సవాల్ విసిరేది, సింహం ముందు పందికొక్కు తొడగొట్టినట్లు ఉందంటూ లోకేష్ సవాల్పై ఆమె మండిపడ్డారు. ముందు జాతీయ జెండాకు వందనం చేయడం నేర్చుకో, ఇక నాపై కొంతమంది పనికిమాలిన వార్తలు రాస్తున్నారంటూ ఆమె వెల్లడించారు. పనికిమాలిన టీడీపీలోకి, తలాతోకాలేని జనసేనలోకి వెళ్లే ప్రసక్తి లేదంటూ, నా ప్రాణం ఉన్నంత వరకు నా అన్న జగనన్నతోనే ఉంటానంటూ, వైఎస్ఆర్సీపీలోనే నా అక్క మనుగడ అంటూ రోజా స్పష్టం చేశారు. చివరగా అక్కడ మహేష్ బాబు ఏదో సినిమాలో అన్నట్లు డిక్కీ బలిసిన కూడా చికెన్ షాప్ ముందుకొచ్చి తొడగొట్టినట్టు చినరాజా గారి సవాళ్ళు ఉన్నాయంటూ అక్కడ అందరూ జోకులు వేసుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.